దేశంలోనే తొలిసారిగా తమిళనాడు ప్రభుత్వం కొత్త రాష్ట్ర విద్యా విధానాన్ని తీసుకొచ్చింది. కేంద్ర ప్రభుత్వ విద్యా విధానాన్ని, జాతీయ విద్యా విధానాన్ని వ్యతిరేకిస్తున్న తమిళనాడు ప్రభుత్వం ఈ దిశగా చర్యలు చేపట్టడం అయితే ఇది వార్తల్లోకి ఎక్కింది. దీంట్లో ముఖ్యంగా హిందీ హిందీని వ్యతిరేకిస్తున్న తమిళనాడు ప్రభుత్వం ఇక్కడ హిందీని మినహాయించి మాతృభాష తమిళంతో పాటు ఇంగ్లీషు, ఏఐ, తరువాత సైన్స్ సబ్జెక్టులకు ప్రాధాన్యత ఇస్తూ ఈ నూతన స్టేట్ ఎడ్యుకేషన్ పాలసీని అయితే ప్రకటించడం జరిగింది. దీన్ని ముఖ్యమంత్రి స్టాలిన్తో పాటు మిగిలిన మంత్రులు కూడా దీన్ని ఈ విద్యా విధానాన్ని ఆవిష్కరించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా చూసినట్టయితే హిందీని పూర్తిగా రాష్ట్రంలో అమలు చేసేది లేదు అనేదైతే తేల్చి చెప్పారు. కేంద్ర జాతీయ విద్యా విధానాన్ని మేము అమలు చేయము, కేంద్రం ఎన్ని ఎన్ని షరతులు విధించినా ఎంత నష్టం చేసినా కూడా ఆ విధానాన్ని అమలు చేసేది లేదనేది అయితే తేల్చి చెప్పడం జరిగింది. దీంట్లో రాష్ట్ర విద్యా విధానం కోసమే ఇంతకుముందే జస్టిస్ మురుగేషన్ ఆధ్వర్యంలో పద్నాలుగు మంది నిపుణులతో ఒక కమిటీని వేయటం జరిగింది. ఆ కమిటీ సిఫార్సుల మేరకు ఈ విద్యా విధానాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొస్తుంది. దీంట్లో ముఖ్యంగా చూసినట్టయితే మూడు, ఐదు, ఎనిమిది తరగతులకు పబ్లిక్ పరీక్షలు నిర్వహించాలన్న జాతీయ విద్యా విధానాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. వాటికి పబ్లిక్ పరీక్షలు ఏమీ లేవు అనేది తేల్చి చెప్తున్నారు. దాంతోపాటుగా ఇక్కడ డిగ్రీలో ప్రవేశానికి ఎలాంటి ప్రవేశ పరీక్షలు, ఎంట్రన్స్ టెస్టులు లేకుండా, అంటే లెవెన్త్ క్లాసు, ట్వెల్త్ క్లాసు మార్కుల ఆధారంగానే ఈ ప్రవేశాలు కల్పించాలని కూడా ఈ నూతన విద్యా విధానంలో సిఫార్సు చేయటం జరిగింది. దాన్నే అమలు చేస్తారు. అదేవిధంగా ఇక్కడ తమిళానికి ప్రాధాన్యత ఇస్తూ, మాతృభాష తమిళానికి ప్రాధాన్యత ఇస్తూ మొత్తం దాంతోపాటుగా ఇక్కడ సైన్సు, ఏఐ సబ్జెక్టులకి ప్రాధాన్యత ఇస్తూనే పాఠ్యాంశాలు ఉంటాయి. హిందీని మాత్రం అంటే ఇంగ్లీష్ని పరిగణలోకి తీసుకుంటారు కానీ హిందీని అయితే దాంట్లోకి చేర్చే ప్రసక్తే లేదనేది అయితే తేల్చి చెప్పడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఇప్పుడు తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కొత్త విద్యా విధానం ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇతర రాష్ట్రాలు కూడా ఇదే బాటలో నడిస్తే జాతీయ విద్యా విధానం ఒక ప్రమాదంలో పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ దిశగా కూడా ఒక చర్చ జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ ముఖ్యంగా ప్రధానంగా ఒక డిమాండ్ని అయితే తమిళనాడు ప్రభుత్వం తీసుకొచ్చింది. విద్యను ఉమ్మడి జాబితాలోంచి తీసివేసి రాష్ట్ర పరిధిలోకి, రాష్ట్ర జాబితాలోకి తీసుకురావాలనేది కూడా తమిళనాడు ప్రభుత్వం డిమాండ్గా ఉంది.